Enforcement Directorate అన్ని పరిమితులను దాటుతోందని Supreme Court ఆగ్రహం వ్యక్తం చేసింది. కక్షిదారులకు చట్టపరమైన సలహాలిచ్చే న్యాయవాదులకు సమన్లు జారీ చేయడంపై దేశ సర్వోన్నత న్యాయస్థానం తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. న్యాయవాదులకు సమన్లు ఎలా జారీ చేస్తారని ఈడీని ప్రశ్నించింది. సీనియర్ న్యాయవాదులు అరవింద్ దత్తా, ప్రతాప్ వేణుగోపాల్లకు ఈడీ సమన్లు జారీ చేయడంపై C J I justice B R Gavai, justice K Vinod చంద్రన్లతో కూడిన ధర్మాసనం మండిపడింది. న్యాయవాదులకు, క్లయింట్లకు మధ్య జరిగే సంభాషణ చాలా ప్రత్యేకమైందని, దానికి నోటీసులివ్వడం తమను విస్మయానికి గురిచేసిందని పేర్కొంది. ఓ మనీ లాండరింగ్ కేసులో కక్షిదారులకు న్యాయ సలహా ఇచ్చిన న్యాయవాదులకు ఇటీవలి ఈడీ సమన్లు జారీ చేసింది. ఈ అంశాన్ని సుమోటోగా స్వీకరించిన సుప్రీం ధర్మాసనం దీనిపై విచారణ జరిపింది. ఈ అంశంపై తాము మార్గదర్శకాలు జారీ చేసే అంశాన్ని పరిశీలిస్తామని ధర్మాసనం తెలిపింది. ఈ క్రమంలోనే కేంద్రం తరపున వాదనలు వినిపించిన అటార్నీ జనరల్, సొలిసిటర్ జనరల్ కూడా ధర్మాసనం అభిప్రాయంతో ఏకీభవించారు. రాజకీయ నాయకులు, రాష్ట్ర ప్రభుత్వంతో పాటు ఈడీ తరపున వాదించే న్యాయవాదులు ఈ అంశాన్ని రాజకీయం చేయకూడదని Supreme Court స్పష్టం చేసింది. తదుపరి విచారణను కోర్టు ఈ నెల ఇరవై తొమ్మిదికి వాయిదా వేసింది. మరోవైపు అలహాబాద్ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ యశ్వంత్ వర్మను ఓ న్యాయవాది పేరు పెట్టి పిలవడంపై Supreme Court ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేసింది. జస్టిస్ వర్మ మీ స్నేహితుడా? ఆయనింకా హైకోర్టు న్యాయమూర్తే. అలాంటప్పుడు వర్మ అని ఎలా పిలుస్తారని సదరు న్యాయవాదిపై సీజేఐ జస్టిస్ బీఆర్ గవాయ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ వివాదంపై మూడు పిటిషన్లు దాఖలు చేయడం పట్ల ఆయన అసహనం వ్యక్తం చేశారు. జస్టిస్ వర్మపై ఎఫ్ఐఆర్ నమోదు చేసేలా ఆదేశాలివ్వాలని కోరుతూ దాఖలు చేసిన పిటిషన్పై అత్యవసర విచారణ జరపాలన్న న్యాయవాది నెడుంపర విజ్ఞప్తిని తోసిపుచ్చారు. సరైన సమయంలో జరుగుతుందని స్పష్టం చేశారు. అంతకుముందు justice B R Gavai, justice K V Chandran ధర్మాసనం ఎదుట తన పిటిషన్పై అత్యవసరంగా విచారణ జరపాలని నెడుంపర కోరారు. ఈ సందర్భంగానే వర్మ అంటూ సంబోధించారు. దీంతో సీజేఐ ఆగ్రహం వ్యక్తం చేశారు. మీరు ఒక న్యాయమూర్తి పేరును ప్రస్తావిస్తున్నారని, ఆయన ఇంకా కోర్టులో న్యాయమూర్తిగానే ఉన్నారని జస్టిస్ గవాయ్ స్పష్టం చేశారు.